Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే టారోట్ రీడింగ్ క్లాసెస్ కానీ, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా, ఇంకే అదర్ ఇష్యూస్ అయినా, మ్యారేజ్ ఇష్యూస్ అయినా, ఇంకే ఇష్యూస్ అయినా సరే నాకు స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను మీకు క్లాసెస్ కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈ పౌర్ణమి రోజున గౌరీ పౌర్ణమితో చూసే వ్యూయర్స్ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude. మీ పర్సన్ తాలూకా నేమ్ని 3 to 5 times తలంచుకోండి. చూసే వ్యూయర్స్ పర్సన్ పౌర్ణమి ఎనర్జీస్కి ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్కి పౌర్ణమి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మైండ్ ఎనర్జీ హీల్ అవుతున్నారండి మీ పర్సన్స్. మీరు కూడా కొంతమంది హీల్ అవుతున్నారు. Next meant for success. వాళ్ళు ఏంటంటే సక్సెస్ వైపుకు త్రోవ వెళ్తున్నారండి. మేబీ వర్క్లోనైనా కెరియర్లోనైనా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. చూద్దాం వీటి క్లారిఫికేషన్ కూడా తీసి. పొటెన్షియల్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తున్నారండి. కొంతమంది హెల్త్ కూడా ఇష్యూస్లో ఉన్నాయి. ఎనర్జీ రావాలి అనుకుంటున్నారు. ఇంకెలా ఉంది చెప్పండి యూనివర్స్. కమిట్మెంట్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మేబీ మ్యారేజ్ ఇష్యూ గురించి అయినా, లేదు అంటే మీతో కలిసి ట్రావెలింగ్ చేయడానికైనా, ఇంకే ఇష్యూ అయినా సరే మీతో షేర్ చేసుకొని ఒక కమిట్మెంట్కి మీతో రావాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే లెజెండ్ టు your me inner వాయిస్ని కొంచెం గుర్తించండి. దాంట్లో కూడా పాజిటివ్నే నమ్మండి, నెగిటివ్ని విడిచిపెట్టండి అనుకొని, అంటే వాళ్ళు ట్రస్ట్ మీదే డిపెండ్ అయ్యి ఉన్నారండి. నెగిటివ్ ఏదైనా అనుకుంటే ఆ నెగిటివ్ని బయటకు తీసేయాలి అనుకుంటున్నారు మీ విషయంలోని. బ్యాలెన్సింగ్ రిలేషన్లో చెయ్యాలి అనుకుంటున్నారు.
కమ్యూనికేషన్ అవ్వాలి, సపోర్ట్ ఉండాలి మీకు అనుకుంటున్నారు. స్ట్రెంగ్త్, ఈ రిలేషన్‌లో గ్రోత్ ఉండాలి, స్ట్రెంగ్త్ ఉండాలి అనుకుంటున్నారు. ఇంకెలా అనుకుంటున్నారు? కీప్ గోయింగ్, గైడెన్స్ మీకు ఇస్తారండి, గైడెన్స్ కూడా ఇస్తారు. స్ట్రెంగ్త్‌తో పాటు గైడెన్స్ ఉంటుంది. పాజిటివిటీ, మీ మీద చాలా పాజిటివ్‌గా ఉంటారండి. హోప్ ఉన్నది. మీ వైపుగా పాజిటివిటీ హోప్ వస్తుంది. మీ మీద ఆశ అనేది పెరుగుతుంది. Don't worry, మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదండి. మీ పర్సన్‌కి మీకు మీ పర్సన్ అంటే ఎంత ఇష్టమో మీ పర్సన్‌కి కూడా మీరంటే అంతే ఇష్టం. టేక్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎంత రిస్క్ అయినా సరే ఓపికగా భరించి ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అని అయితే అనుకుంటున్నారండి మీ పర్సన్. ఈ రిలేషన్ అయితే విడిచిపెట్టే ఆలోచన వాళ్ళకి లేదు. మైండ్ ఎనర్జీ అని ఎందుకన్నారో చెప్పండి యూనివర్స్. మైండ్ ఎనర్జీ అని ఎందుకన్నారో చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Mind energy అని ఎందుకన్నారు? వీటికి ఒకటి ఒకటి క్లారిఫికేషన్ తీస్తానండి. మెంట్ ఫర్ సక్సెస్ అని ఎందుకన్నారు? మెంట్ ఫర్ సక్సెస్ అని ఎందుకు అంటున్నారు? ఎస్, ఈ రిలేషన్‌లో సక్సెస్ కోరుకుంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారు. పొటెన్షియల్, వాళ్ళకి గతంలో నమ్మక ద్రోహం జరిగిందండి. ఎవరో మోసం చేశారు. ఆ నమ్మక ద్రోహాన్ని ఏంటంటే వాళ్ళు తట్టుకోలేక మీకేంటంటే ఎనర్జీ కోసం వెయిటింగ్ చేయిస్తున్నారు. మీరెక్కడ ఏమైనా మోసం చేస్తారేమో, మీరు వాళ్ళని బాధ పెడతారేమో అని చెప్పి వాళ్ళేంటంటే ఆ బాధని తట్టుకునే పరిస్థితుల్లో లేరు అని చెప్పి మేబీ కొంతమంది మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. అందరూ కాదు, కొంతమందికి ఇది రెజినేట్ అవుతాయి పాయింట్స్. అందరూ అలా ఉండరు. దాన్ని తట్టుకోవాలి అంటే కొన్ని విషయాల్లో మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్‌లో ఉంచాలి అని చెప్పి ఉంచారండి. కమిట్మెంట్, ఆ నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేను అనే ఉద్దేశంతోనే ఎక్కువగా ఆలోచించి ఇప్పుడు రీగ్రెట్ అవుతాను. కమిట్మెంట్ ఇవ్వడానికి రిగ్రెట్ అవుతున్నారండి. లిజన్ టు your gut అని ఎందుకన్నారు? మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్. మీ ఇద్దరు బంధం అనేది ఇది జన్మ జన్మల బంధం అండి. ఈ జన్మ బంధం కాదు. కాబట్టి మీరు ఎప్పటికి కూడా లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. అసలు విడిపోయే అవకాశాలే లేదు. Balance, strength, keep going, positively, don't worry. Yes. వీటికి ఇంకా క్లారిఫికేషన్ చేద్దాం. Knight of Wands. Knight of Wands clarification. Wow! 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 ఏంటండి ఈరోజు చాలా బాగా వస్తున్నాయి. అంత పాజిటివ్‌గా రీడింగ్ వస్తుంది. నాకు లో ఎనర్జీ ఉంది. Magician, Ten of Swords, Five of Cups. Okay. Lovers card, Three of Wands, Two of Cups, Four of Wands, Star, Two of Wands. Judgement ఎందుకు వచ్చింది యూనివర్స్? జడ్జిమెంట్ ఎందుకు వచ్చింది? King of Cups. Okay. Tower card, Okay. Eight of cups clarification. Seven of swords clarification. Five of pentacles clarification. The moon clarification. The sun clarification. చూడండి. చూడండి. Mind energy. వాళ్ళు ప్రజెంట్ అయితే మైండ్ ఎనర్జీ తెచ్చుకొని, అంటే వాళ్ళ మైండ్‌లో ఉండే స్ట్రెస్ అంతా పోయి హీల్ అయ్యి మీ దగ్గరకైతే ఫాస్ట్ ట్రావెలింగ్ చేస్తూ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. చూసారా? ఈ 2 కూడా ఒకేలా వచ్చాయి. మీ దగ్గరికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత కష్టమైనా సరే రిలేషన్‌ని నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే కెరియర్ పరంగా వాళ్ళైతే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి. కానీ మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. మీ దగ్గరకొస్తేనే చాలా హ్యాపీగా ఉంటారు అనైతే మీ పర్సన్ అంటున్నారు. ఇది ఇలాగా. హ్మ్. ఇంకోటి చూద్దాం. మెంట్ ఫర్ సక్సెస్. అంటే మిమ్మల్ని జెన్యూన్‌గానే లవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సిందేంటంటే వాళ్ళకి గతంలో చాలామంది వాళ్ళు అనుకునే వ్యక్తులు నమ్మక ద్రోహం చేసి వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అలా విడిచిపెడతారేమో అని చెప్పి మీ దగ్గర మైండ్ గేమ్ అయితే ఆడినట్లు ఉంటున్నారు. కానీ వాళ్ళకి మీరంటే చాలా జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారండి. వాళ్ళ ప్రేమనైతే బయటికి ఎక్స్‌ప్రెస్ చేయకుండా వాళ్ళు ఒంటరిగా మీ గురించి ఆలోచిస్తూ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది అని కూడా వాళ్ళు ఏమీ అనలేక వాళ్ళ మనసులో వాళ్ళు భావాలని దాచుకొని, అణిచిపెట్టుకొని ఉంటున్నారు. కానీ వాళ్ళు ఏ విషయాల్ని కూడా వ్యక్తపరచలేకపోతున్నారు మీ దగ్గరికి. త్వరలో గతంలో జరిగిన నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేకపోయారు. అందుకే మీతో న్యూ బిగినింగ్ చేశారు. ఆ నమ్మక ద్రోహాన్ని, అలాంటి నమ్మక ద్రోహం ఎలా ఎక్కడ జరుగుతుందో, మళ్ళీ నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. అందుకే ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేక ఇబ్బంది తీసుకోలేకపోతున్నారు. కానీ ఇక్కడ నుంచి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇస్తారు. వాళ్ళకి ఇప్పుడు నమ్మకం ఏర్పడింది, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. కానీ హిడెన్గా వాళ్ళ ఫీలింగ్స్ని అయితే ఉంచుకున్నారండి. త్వరలో వచ్చి ఏంటంటే మీకు వాళ్ళ యొక్క హావభావాలను వ్యక్తపరిచి ఈ లవ్ అనే దానిని సక్సెస్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ ప్రేమని సక్సెస్ చేసుకోవాలి వేగంగా వచ్చి అని వాళ్ళ మనసులో ఉంది. లిజన్ టు your gut అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ ఇద్దరి బంధం కూడా మీ పర్సన్ది మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్, ఇది ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మలుగా వచ్చిన బంధం అనుకుంటున్నారు. కానీ ఇది సోల్మేట్ కనెక్షన్, మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీ దగ్గర ఉంటే హ్యాపీ అనేది ఉంటుంది, సాటిస్ఫైగా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సాటిస్ఫైగా మీ దగ్గర ఉంటేనే ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. బ్యాలెన్సింగ్, ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి. అందుగురించే ఎలా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనే దానినే వాళ్ళు ప్రోగ్రెస్ గురించి వెయిట్ చేస్తున్నారు. జడ్జిమెంట్ అంటే వాళ్ళ లైఫ్లోనైనా జడ్జిమెంట్ ఉండొచ్చును, డివోర్స్ ఇష్యూ కానీ ఏదైనా నడవచ్చును, మీ లైఫ్లోనైనా డివోర్స్ ఇష్యూ కానీ నడవచ్చును. దాని గురించే వెయిటింగ్ చేస్తున్నారండి. కానీ మిమ్మల్ని మాత్రం చాలా హానెస్ట్గా మీ పర్సన్ లవ్ చేస్తున్నారు. ఈ జడ్జిమెంట్ అనేది వచ్చిన తర్వాత మీ పర్సన్ అనేవారు మీకు ప్రోగ్రెస్ అనేది ఇస్తారు. అందుగురించే ఏమీ చెప్పక తనలో తానే హావభావాలను ఉంచుకొని రహస్యాలను దాచుకొని, చూడండి ఇక్కడ రహస్యాలను దాచుకొని బయటకి చెప్పట్లేదు. మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారో అర్థం కాని సిచ్యువేషన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో జడ్జిమెంట్ అనేది వచ్చిన తర్వాత మీకు సరైన నిర్ణయం ఇవ్వాలి అని అనుకొని వాళ్ళైతే ఆలోచిస్తున్నారండి. స్ట్రెంగ్త్, మీ ఇద్దరిది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి, ఒకరికొకరు మెసేజెస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో ఉంటేనే వాళ్ళకి బలంగా ఉంటుంది. ఎవరైతే ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళైతే చేంజెస్ వచ్చి ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు. ఎవరైతే మాట్లాడుకున్నారో ఇక్కడ నుంచి వాళ్ళు సెపరేషన్ సిచ్యువేషన్కి వెళ్తారు, గొడవలు కూడా అవుతాయి, నెగిటివ్ సిచ్యువేషన్లో ఉంటారు. ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళు మెసేజెస్ చేసుకోవడం, కాల్స్ చేసుకోవడం, మాట్లాడుకోవడం ఇక్కడ నుంచి మళ్ళీ మొదలుపెట్టే మొదలు పెడతారు. మీ పర్సన్ అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. కాన్ఫిడెంట్గా ఉన్నారు మీ రిలేషన్ పట్ల.
ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గొడవలు కొంతమంది కొన్ని లైఫ్‌లో ఉన్నాయి కదా! వాటి గురించి ఆలోచించి ముందుకు ఎటువంటి స్టెప్పు వెయ్యలేకపోతున్నారు. కానీ మీ దగ్గరకే రావాలి అని అనుకుంటున్నారు ఈ వ్యాండ్‌ని చూసి. చూడండి. Keep going. మీ ఒకరికొకరు మీరు మిస్ అవుతున్నారండి. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. ఇద్దరు కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. కొంతమంది ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో అక్కడ ఉండే పరిస్థితులను బట్టి అక్కడి నుంచి మీ దగ్గరికి వచ్చేయాలి, అక్కడ నుంచి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. దాని గురించే సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే బాధపడుతున్నారు. ఎప్పటికీ కెరియర్ ఫోకస్‌గా ఉండడం రాలేని సిచ్యువేషన్ అవుతుంది అనుకోనైతే కొంతమంది బాధపడుతున్నారు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి వస్తారండి. న్యూ మూన్ ఎనర్జీస్ అయితే అలా వచ్చాయి. చేంజెస్ ఉన్నాయి. పాజిటివిటీ చాలా పాజిటివ్‌గా ఉందండి. మీ పర్సన్ యొక్క స్టార్ అనేవాళ్ళు మీరేను. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి అన్నీ సఫిషియెంట్‌గా ఉంటుంది. కామ్‌గా ఉంటారు. ఇంట్రోవర్ట్‌గా మీరు ఉంటారు. మిమ్మల్ని మీ పర్సన్ స్పై చేస్తున్నారు. మీ గురించి వెయిట్ చేస్తున్నారు కూడా. నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండే వ్యక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈవెన్ కాంటాక్ట్‌లో ఉండే వాళ్ళు కూడా మీ కాల్ కోసం మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. స్పై ఆన్‌లైన్‌లోనవ్వచ్చు, ఆఫ్‌లైన్‌లోనవ్వచ్చు. మీ A to Z me up to date వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ చాలా సైలెంట్‌గా ఉన్నారండి. వాళ్ళు మీరు మెసేజెస్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. మీరు కాల్స్ చేసినా రెస్పాన్స్ అవ్వట్లేదు. చాలా సైలెంట్‌గా ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అనే ఆలోచనలతో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఈగో పర్సన్సా, నింపాది పర్సన్సా, పేషెన్స్ ఉంటుందా ఉండదా అని మీ పర్సన్ మిమ్మల్ని చేస్తున్నారు. కానీ మీరైతే భయపడాల్సిన అవసరం లేదండి. మీ పర్సన్ మీ గురించి ఆలోచించి మీ రిలేషన్‌లో స్ట్రెంగ్త్ ఇవ్వాలి అనుకుంటారు. మీకు సపోర్ట్‌గా ఉండాలి అనుకుంటున్నారు. మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టే అవకాశం లేదు. మీకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయినా సరే, వాళ్ళకి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అయినా సరే, మీ పర్సన్ మిమ్మల్ని హిడెన్‌గా ఉంచైనా సరే, మిమ్మల్ని ఎటువంటి సిచ్యువేషన్‌లో కూడా ఒకవేళ మూవ్ ఆన్ అయినా మళ్ళీ మీ వైపే ప్యాషనేట్‌గా రావాలి అనుకుంటారు. వాళ్ళకి మీరు తప్ప వేరే వాళ్ళు ఎవరు వద్దు. మీ పర్సన్‌కి మీ మీదే హానెస్ట్‌గా ప్రేమ అనేది ఉంది. జెన్యూన్ లవ్ అనేది ఉంది. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు.